నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట గ్రామంలో పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం పూట అభిషేకములు అర్చన కార్యక్రమం దేవాలయ ప్రధాన అర్చకులు రమేష్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్త మహాశయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కపీనాముపవస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ దివి సేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదేవదనం తారాబలం చంద్రాబలం విద్యాబలం దైవబలం లక్ష్మీస్వరామి. యత్ర ఏకేశ్వరో తత్ర పార్థో జనార్దనః.
నమస్తే అండి. అమ్మపేట గ్రామంలో శివాలయంలో ఏ విధంగా పూజలు అందుకుంటున్నారు? అదేవిధంగా ప్రతి ఏటా కూడా ఎలా నిర్వహిస్తున్నారు?
ఈ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా అమ్మపేట గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించటకు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఈ ఉదయం పూట స్వామివారికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. అనంతరం సాయంకాలం స్వామివారికి ఎదుర్కోవడం మహోత్సవం, తర్వాత స్వామివారికి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఈ కళ్యాణం అనంతరం లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేక కార్యక్రమాలు కూడా రాత్రి పన్నెండు తర్వాత నిర్వహించడం జరుగుతున్నది. తెల్లారి ఉదయం ఏడు ఎనిమిది గంటలకు స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించబడును. అదేవిధంగా కళ్యాణం రోజున కళ్యాణం అనంతరం మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం కూడా గ్రామస్తుల సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మా అమ్మపేట గ్రామ ప్రజలు తరపున నిర్వహించడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమాలు చాలా చాలా బాగా చేయడం జరుగుతున్నది.